పల్నాడు జిల్లా నరసరావుపేట ఎస్సీ వర్గీకరణపై మిశ్రా కమిషన్ ఇచ్చిన నివేదికపై ప్రభుత్వం పునరాలోచించాలి. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు తేల్చకుండా వర్గీకరణ అమలు చేస్తే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రంలో వేసిన వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చిన నివేదికను నిన్న కేబినెట్ ఆమోదం తెలపటాన్ని మాల మహానాడు రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకిస్తూ నేడు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నియోజకవర్గ వర్కింగ్ అధ్యక్షులు విస్తాల జయరావు అధ్యక్షతన నల్ల రిబ్బన్లతో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ ఈ నిరసన కార్యక్రమంలో పల్నాడు జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గోదా బాలా, జిల్లా ఉపాధ్యక్షులు కోండ్రు విజయ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గుడిపూడి యేసురత్నం, జిల్లా ఉపాధ్యక్షులు కొర్రపాటి ఎర్రయ్య, సీనియర్ నాయకులు పాసం శ్యామ్, కీర్తిపాటి వెంకటేశ్వర్లు, వినుకొండ నియోజకవర్గం అధ్యక్షులు పట్టణ సెక్రటరీ మెడబలిమి సాంబశివ, చిట్టిమాల మేరీ, జై భీమరావు, భారత పార్టీ గురజాల నియోజకవర్గ జూలూరి రమేష్, గురజాల నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వనపర్తి యేసుబాబు, పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాతంగి సుధాకర్, బొందలపాటి నాగేశ్వరరావు, పిడతల రాజా, కీర్తిపాటి గోవిందరాజులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ఏదైతే ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గతంలో రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో వర్గీకరణ అమలైతే అది ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒంటెద్దు పోకడలతో రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండుని వ్యతిరేకిస్తూ ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళగా గౌరవ సుప్రీంకోర్టు రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయడానికి వీల్లేదని ఇచ్చినటువంటి తీర్పులో భాగంగా రెండు వేల నాలుగు నుండి నేడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగితే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అదే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ కనుసన్నల ద్వారా కొన్ని సూచనలు చేస్తే ఆ సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వన్ మ్యాన్ కమిషన్ వేసి వన్ మ్యాన్ కమిషన్ అతి తక్కువ సమయంలో ఈ రాష్ట్రంలో పర్యటించి ఎస్సీల స్థితిగతుల గురించి అలాగే ఎస్సీల అభిప్రాయాల గురించి ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని పూర్తి స్థాయిలో పరిశీలించకుండా పూర్తి స్థాయిలో పరిశీలించకుండా ఈ రాష్ట్రానికి నివేదిక ఇస్తే ఇచ్చినటువంటి నివేదికని గౌరవ ఎవరైతే ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం ఐదుగురితో కూడినటువంటి ఒక సబ్ కమిషన్ వేస్తే ఆ సబ్ కమిషన్ ఆ నివేదికని ఆమోదించడాన్ని పూర్తిగా మాలమహానాడు వ్యతిరేకిస్తా ఉంది. పూర్తిగా ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి తీర్పుగా, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి మీరు ఇచ్చినటువంటి ఒక సలహాగా మేము వ్యతిరేకిస్తూ, ఏదైతే ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉండబడినటువంటి ఎస్సీలను విభజించేటటువంటి కుట్ర, ఎస్సీల్లో ప్రధానంగా మాలల జనాభాను తగ్గించేటటువంటి కుట్ర, ఈరోజు ఏదైతే నలభై లక్షల జనాభాను మాత్రమే మాలలను చూపిస్తూ, ఒకటి హిందూ మాలలుగా ఉన్న మాలల్ని క్రైస్తవ మాలలుగా, హిందూ మాలలుగా ఉండబడినటువంటి మాలల్ని హిందూ మాదిగలుగా, హిందూ మాలలుగా ఉండబడినటువంటి వాళ్ళని అరవ మాలలుగా, అలాగే ఆది ఆంధ్రులుగా విభజించి మాలల జనాభాని తగ్గించి నేడు మాలల్ని అణిచివేసేటటువంటి ధోరణి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం భుజాన పెట్టుకుంటా ఉంది. కూటమి ప్రభుత్వం పెట్టుకున్నటువంటి ఏదైతే ఆమోద ముద్ర వేసి ఈ నెల ఇరవయో తేదీన వర్గీకరణని అమలు చేస్తామని చెప్తున్నటువంటి తీరుని పూర్తి స్థాయిలో మాలమహానాడు వ్యతిరేకిస్తా ఉంది. మీరు అమలు చేసినటువంటి పరిస్థితి కనుక ఉంటే ఈ రోజు ప్రతి జిల్లాలో జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహాల వద్ద శాంతియుత నిరసన కార్యక్రమాలు చేపట్టాం. భవిష్యత్తులో భవిష్యత్తులో మాలల్ని అణిచివేస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ పార్లమెంటును అవమానించే విధంగా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కనుక ఉంటే, ఎస్సీ వర్గీకరణ విషయంలో అమలు చేస్తామని ఒంటెద్దు పోకడలతో వెడితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉవ్వెత్తున లేసబడే ఉద్యమానికి ఉధృతంగా పోరాటాలు మొదలవుతాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. భవిష్యత్తు కార్యాచరణ జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ కూర్చున్న తర్వాత మళ్ళా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాం. ఇప్పటికే ప్రతి జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఓ సలహా సూచన ఇచ్చిందో, ముందుగా మీరు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మేము వర్గీకరణ చేస్తున్నామని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర బైఫర్కేషన్ జరిగిన తర్వాత జనాభా లెక్కలు తారుమారైన ఆంధ్రప్రదేశ్లో మెజారిటీగా మాలలు ఉన్నారు. ఈ మాలలు మెజారిటీగా ఉన్నటువంటి జనాలను గుర్తించండి. అలా కాకుండా మీరు రెండు వేల పద్నాలుగు జూను రెండు నుండి ఎంపారికల్ డేటా బయటకు తీయాలే తప్ప, అలా కాకుండా రెండు వేల పదకొండు జనాభాని మేము దృష్టిలో పెట్టుకొని అమలు చేస్తామంటే ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని కూల్చేయడానికి, కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేయడానికి ఈ రాష్ట్రంలో మాలలను నడుము బిగించాల్సి వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని.